సంస్కృత సుభాషితం అనువాద పద్యం నూట యాభై ఒకటి. సేకరణ, పద్యరచన సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సుభాషితం: ఉభయోర్ననాస్తి భోగశ్చ పరార్థం ధన సంచయః కృపణోదారయోః పశ్య తథాపి మహదంతరం తథాపి మహదంతరం. భావం: లోభి మరియు దాతకు తాము సంపాదించిన ధనాన్ని తామే అనుభవించాలన్న ఇష్టముంటుంది. వీళ్ళిద్దరూ పరుల కోసమే డబ్బును కూడబెట్టేది. అయితే వీరిద్దరి మధ్య అపారమైన భేదం ఉంది. లోభి తన తదనంతరం ఎవరికో చెందేలా దాస్తుంటాడు. కానీ దాత తన ముందే ఇతరులకు ఖర్చు పెడుతూ ఉంటాడు. లోభి మరియు నుదారుడు ప్రోద్బలముగా కోరి పరులకై ధనమును కూడబెట్టు ఓ తన తదుపరి వారికి సిరిల్ దాచు లోభి ఖర్చు పెట్టు సిరిని దాత కనుల ముందే. ఖర్చు పెట్టు సిరిని దాత కనుల ముందే.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.